అనంతపురం జిల్లా సింగనమల మండలం పెదమట్ల గొంది గ్రామంలో వేరుశనగ రైతుల తిప్పలు. కష్టపడి వేరుశనగ పంట పండించినా తగిన ధరలు లేక చేనులోని వేరుశనగ ఆరబెట్టి గిట్టుబాటు ధర కోసం ఎదురుచూపులు చూస్తున్నామన్నారు. రైతులు ఒక ఎకరాకి దాదాపు 30,000 నుంచి 35,000 వరకు పంట పెట్టుబడి పెట్టినట్లు తెలిపారు. అయినా గిట్టుబాటు ధర లేదని వాపోయారు. ఇప్పటికీ పంట కోత కోసి దాదాపు 15 రోజులు అవుతున్నా మొత్తం పంట నిలువ నడిచీలోనే ఉండడంతో వర్షాలు కురుస్తాయని భయాందోళనలకు గురవుతున్నామన్నారు. ఒకవేళ వర్షాలు కురిస్తే చేతికి వచ్చిన పంట ధరలు లేక, కొనుగోలు చేసేవారు లేక పెద్దమట్ల గోది రైతులు ఇబ్బంది పడుతున్నట్టు తెలిపారు. ఇంట్లో పంట నిల్వ చేసే స్థలం లేక రైతులు అనేక ఇబ్బందుల పాలవుతున్నామని తెలిపారు.
కాయల సంజీవులు, సన్నా వెంకటేష్, పెద్దమట్ల గ్రామం. వేరుశనగ 7.5 ఎకరా భూమి చేసి వాన దినం పొద్దున సంధ్యకాడ వస్తుంది. చెనిక్కాయల వ్యాపారస్తులు ఒక్కరు రాలేదు. దీన్ని
7.5 ఎకరాకి పెట్టుబడి ఎంత ఉంది?
7.5 ఎకరాకి 1.5 లక్ష పైన వచ్చి ఉంటుంది.
ఇప్పుడు ఎన్ని అవుతాయి బస్తాలు మొత్తం?
ఎన్ని అయితే చూడండి, మీరే చూడండి.
రేట్లు బాగానే ఉన్నాయా?
ఏది 2.8 2.9 పోతున్నారు, చూసుకుంటూ పోతున్నారు కానీ ఎవరు కొనేవాళ్ళు లేరు.
అంటే ఎన్ని కేజీలు ఎంత అడుగుతున్నారు?
45 కేజీలు అడుగుతున్నారు.
45 కేజీ ఎంత రేటు?
2.9 3,000.
3,000 రూపాయల వరకు అడుగుతున్నారు. అది దీనికి గిట్టుబాటు ధర ఏమి లేదా ఇప్పుడు?
గిట్టుబాటు ధర ఏం మిగలరు. 3,000 పైన అయితే ఏమైనా గిట్టుబాటు అవుతుంది మాకు. కూలోళ్ళకి ఎదిరిన దానికే 350 రూపాయలు ఇచ్చిన ఆటోకి కూలికి ఛార్జీ కలిసి ఎంత. శనిక్కాయలు ఏరియాకే 300 అడుగుతున్నారు. పోసిన దానికి ఎకరాకు 1000 రూపాయలు.
ఎన్ని ఎకరాలు? 6 ఎకరాలు చేసినారా పెద్దమ్మ?
ఇది ఐదు, ఇంకోటి అక్కడ ఉంది. పెట్టుబడి దండిగా నేను 1 లక్ష పైన.
ఎన్నాళ్ళు చెనక్కాయ పీకి మీరు?
మేము వాళ్ళ
రేట్లు బాగానే ఉన్నాయా?
నువ్వు వచ్చినా చూడు, 3050 అంట. మేము ఈ దెబ్బ 100 గంటకు 700 చాటుకు మిషన్కు 3000. ఏంది నేను మాకు మిగిలేది? కూలీలకు 300. చెప్పు, మంచాలు వాటి మిగిలినాం.
5 ఎకరాలు.
ఏం పేరు పెద్దయ్య?
నా పేరా ఆదినారాయణ.
పెట్టుబడి ఎంత వచ్చింది 5 ఎకరాలకి?
ఓ ఏమో లెక్కలు పెట్టుకొని
1.5 లక్ష ఇవన్నీ పెట్టుబడి అయితే 1.5 లక్ష వచ్చి
అవన్నీ లెక్క పెట్టుకునే ఏడుంటుంది, ఊరు పెడుతుంటారు చేస్తుంటారు అంతే.
అంటే వచ్చింటుంది. ఇత్తనాలు కదా, 5 మూట్లు ఇత్తనాలు వేసినాము. 5 మూట్లు ఇత్తనాలకే 1,00,000 రూపాయలు అవుతుంది. ఇంకా దీనిలకు మళ్ళీ మందులు, పెట్టుబడులు, పాసిన దానివి, గడ్డి పీకేసిన కూళ్ళు, ఇప్పుడు ఆడిచ్చినవి ఇప్పుడు 30,000 అయింది దాంట్లో.
ఎకరా.
ఆడిచ్చిన దాంట్లోకును ఇంకా ఎదిరిన దాంట్లోకి 2 లక్షలు పెట్టుబడి వస్తుంది అనుకో, ఏమి మిగులుతుంది?
ఇప్పుడు కొనడానికి వ్యాపారస్తులు ఎవరు రాలేదా?
రాలే, అన్నీ పీకినా పోసుకున్నా మేము రాలే.
ఏ ఊరు పెద్దయ్యా?
ఇదే మట్లబంది, పెద్ద మట్లబంది, పీ మట్లబంది.